హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇలా ఎవరైనా సరే మన ఛానల్లో మీ వీడియో మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు కానీ నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలైతే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయినా మేకపోతులైనా ఎన్ని ఉన్నాయి, ఎన్ని జీవాలు ఉన్నాయి, వాటి లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, వాటి ఏజ్ వయసు ఎంత ఉంది, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాం బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలి అనుకునే వాళ్ళు కానీ కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చేస్తే మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇటు ఏజ్ వచ్చేసి మనకి ఆరు నెలలు ఏడు నెలలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, సిక్స్ మంత్స్, సెవెన్ మంత్స్ మూడు రకాలైతే కలిపి ఉన్నాయి. ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, సిక్స్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఎయిట్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, మూడు కలిపి అయితే ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి యావరేజ్ మీద అయితే ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనకి ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ అయితే వస్తాయి. ఇవి జత ప్రైజ్ అన్న వాళ్ళు వచ్చేసి మనకి ఇరవై రెండు వేల రూపాయలుగా చెప్తున్నారు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. మొత్తం టోటల్ వచ్చేసి మనకి యాభై ఎనిమిది పిల్లలు ఉన్నాయి బ్రదర్. మొత్తం టోటల్ వచ్చేసి యాభై నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి ఇరవై రెండు వేల రూపాయలుగా చెప్తున్నారు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కాదు. ఇవి మనకి లైవ్ వెయిట్తో కూడా ఇస్తానని చెప్తున్నాడు. లైవ్ వెయిట్ వచ్చేసి మనకి మూడు వందల డెబ్బై రూపాయలుగా చెప్తున్నారు. చెప్పిన రేటు కూడా ఫైనల్ రేటుగా వచ్చిన తర్వాత ఒక పది ఐదు అనేది తగ్గేది ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే మనకి ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. ఇది అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా రాపూర్ దగ్గర, మా విలేజ్ నుంచి ఒక ఐదు ఆరు కిలోమీటర్ల దగ్గరలో ఉంది. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు నాకు కాల్ చేయండి. ఇవే కాకుండా రెండు మూడు బ్యాచ్లు కూడా ఉన్నాయి బ్రదర్. మనకి ఈ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అయితే దొరకవు. మనకి త్రీ మంత్స్ టూ మంత్స్ పిల్లలు లేదంటే ఐదు నె ఆరు నెలలు ఏడు నెలలు పెద్ద పిల్లలే ఉంటాయి. కాబట్టి అర్థం చేసుకోండి. ఎవరైనా సరే వీడియో చూసి జీవాలు అయితే చూడదు, ఆ జీవాల దగ్గరికి వెళ్ళి మీకు చూసి నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే వీడియో నేనే తీస్తున్నాను దగ్గరుండి, నేను తీసినా సరే వేరే వాళ్ళు తీసినా సరే మీరు జీవాల దగ్గరికి వెళ్ళి చూసి నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఒకలా ఉంటాయి. కాబట్టి అర్థం చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.